మరల మరల మనసు తల్లి కొసరి కొసరి చెప్తే
ఏమ్మా, ఎంత పిలిచినా పలకవు. ఏమిటా పరధ్యానం?
పరధ్యానం కాదమ్మా, అమ్మాయి గారు వరధ్యానంలో ఉన్నారు.
వరధ్యానమా? ఎవరా వరుడు?
మాకు తెలిస్తే కదమ్మా మీకు వివరించేది.
ఏమిటి, ఎవరో తెలియని వ్యక్తిపై ఇంత మోహమా?
మాకు మీకు అగంతకుడు. అమ్మాయి గారికి చిరాపరిచితుడటమ్మా.
మాకు తెలియని పరిచయస్తులు ఎవరు?
వారికి నాకు జన్మ జన్మల బంధమని తోచుతున్నదమ్మా.
ఎవరో తెలియని వ్యక్తిపై ఇంత మోహమా?
సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నదున్నట్టు లేక లేనట్టు.
కాంచన, ఎవరో సోది చెప్పే ఆవిడట, పిలిపించు.
ఆ వైకుంఠవాసుండు ఆది నారాయుని పయ్యాన నీ బిడ్డ కడు దిగులుతో వెంటాదెరాని అన్నపానాలు ముట్టకుండాది. సాధులు రత్నాలు పోసి ముందుంచవేరాని సోది చెప్తారు తల్లి ఆనందవల్లి. చెప్పెదా సురవాణి చోళూర రాణి విప్పార వినుమా వీనుల విందు జగదేక సుందరి జలగుహానేత్రి నాగేటి చాలునా నాగేటి చాలునా నాడు లభించే నీ పుణ్యరాశిగా నీ ఇంట పెరిగే ఆ పరంధాముని అల్లునీగాను కొని రాగయున్నది కూర్మితో నేడు శ్రీనివాసుండనగా శ్రీలక్ష్మి భర్త శ్రీనివాసుండనగా శ్రీలక్ష్మి భర్త వకుల ఆశ్రమంబున వర్ధిల్లుచుండే సుకుమారిని పుత్రి సుఖింపగలదు విరి తోటలో మన్న వివరించగలిగి పరిచారికల కూడి పచరించు వేళ విలుగాని యొక్కని వీక్షించెనామె తలచినది వరమందు కాగల పతిగా తన కోర్క ఫలింప పలు మార్గమించే తనయతానంతయో తటపటాయించే తనయతానంతయో తటపటాయించే ఆది నారాయుండు ఆ తండు లెస్స సోదిగా తెలిపితి శుభమెంచు నేను సోదిగా తెలిపితి శుభమెంచు నేను. తాళి కట్టేలకొస్తా చలి, చేతి నిండా కానుకలు నింపాల.
నువ్వు చెప్పిందంతా నిజమే, కానీ ఇంతకీ నన్నేం చేయమంటావో అది చెప్పు.
వారిద్దరికి కళ్యాణం చేయించడమే మీరు చేయాల్సింది. ఆ వకులమాత వస్తుంది, పెళ్లి విషయం ప్రస్తాపిస్తుంది.
చాలా సంతోషమమ్మా, ఎన్నో జన్మల పుణ్యం ఈ జన్మలో ఈ అదృష్టానికి నోచుకున్నా.
తాళి కట్టేలకొస్తా తల్లి, మర్చిపోకు.
అలాగే.
సోది సెపుతానమ్మ సోది సెపుతాను, ఉన్నదున్నట్టు లేనిది లేనట్టు, సోది సెపుతానమ్మ సోది సెపుతాను.
అట్లయితే వకులమాత వచ్చే వరకు అంతే వేచి ఉండు.
మంత్రివర్య, వకులమాత రాకకై సాగత కార్యములు అన్నీ సంసిద్ధంగానే ఉన్నట్టే కదా?
ప్రభు, సంసిద్ధంగానే ఉన్నాయి.
మంచి. దేవి, నా పుత్రిక పద్మావతి ఇంకనూ అలంకరణ సిద్ధము కాలేదా?
అదిగో వచ్చుతున్నది.
నా బంగారు తల్లి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవినే మరిపించుతున్నది.
భక్త శిఖామణి వకులమాత, సకల సాధుజీవ పరిపాలన కరుణామూర్తి వకులమాత, కందమూల సాత్వికాహార సేవిత సాధుమూర్తి వకులమాత, శ్రీ శ్రీనివాస సంసేవిత కరుణాంతరంగా వకులమాత.
పరమేశ్వర కటాక్ష ప్రాప్తురస్తు.
వకులమాత దేవికి రాజ దంపతుల నమస్కారములు. ఇందు ఆసీనులు గండు.
మాత ఆశీర్వాదం.
మాత, మీ రాక వలన మా మందిరము పావనమైనది.
రాజ్యదంపతులారా, కార్యార్థినై నేను మీ వద్దకు వచ్చినాను.
మాత, కాకితో కబురంపిన మేమే వచ్చేదము కదా.
మాత, మీ రాక వలన ఎన్నో శుభశకనములు గోచరించుచున్నవి.
కొంతకాలంగా శ్రీనివాసుడు దివ్య తేజోరూపుడు నా ఆశ్రమం కొలువు తీరి నన్ను తరింపజేస్తున్నాడు.
మాత, ఆ విషయము ఇప్పుడే మా చెవిని పడినది.
మా కుమార్తె పద్మావతీదేవి ఆ దివ్య తేజోమూర్తిని గాంచినది మొదలు అన్న పానాదులు కూడా ముట్టుటలేదు.
మా శ్రీనివాసుడి మనోస్థితి కూడా అదే. ఉద్యానవనంలో పద్మావతిని చూసిన నిరంతరము పరధ్యాన పరవశుడై పరిసరాలనే మర్చిపోతున్నాడు.
నారాయణ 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 నారాయణ.
మునీంద్రులకు వందనములు.
సమస్త సన్మంగళాని భవంతు.
మునీంద్ర, అందు ఆసీనులు కండు.
మీరు కూడా ఆశీనులు కండి.
భాగ్యం.
ఆకాశరాజా, ఆ శ్రీనివాసుడు అనగా ఎవరనుకుంటుంది?
ఎవరు మునీంద్ర?
తనని విడిచి వెళ్ళిన ఆదిలక్ష్మిని వెతుక్కుంటూ స్వయంగా భూలోకమునకు వచ్చిన సాక్షాత్ శ్రీమన్నారాయణుడు.
ఆహా,
ఆ నారాయణుడా? మునీంద్ర, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తే మా ఇంట అల్లుడై ఉండ మాకు అంతకన్నాను భాగ్యం ఏమి కలదు?
ఎన్నో జన్మల తపఫలంగా ఆ పరమాత్ముడు నాకు అనుగ్రహించి నాకు మానసపుత్రుడై అనవరతము నా కళ్ళ ముందే కదలాడుతూ కనువిందు చేస్తున్నాడు. ఆయన కళ్యాణమునకు నన్ను సంధానకర్తలు చేసి నన్ను తరింపజేస్తున్నాడు మునీంద్ర.
అమ్మా వకుల, ఆ పరమాత్ముని కృప ఎప్పుడు ఎవరిపై కలుగుతుందో ఎవరు చెప్పగలరు తల్లి?
మునీంద్ర, మీ రాకచేత మా ఆనందము రెట్టింపైనది. ఈ కార్యము మీరే దగ్గర ఉండి మీ చేతులతో జరిపింపవలని మా కోరిక.
ఆకాశరాజా, ఈ ఆనందము, ఈ అదృష్టము మీది నాదియే కాక భూలోక వాసులందరిది. శివపాద చింతనా సేవ చేకూర్చున్ భవబంధమో భక్తి మిగుల హరినామ స్మరణ చేకూర్పజేసడి సకలమౌ కేశముల్ సమయ చేసి రఘురాము దలపోయు రంజిల్లు జనులకు సంప్రాప్తమౌ సుమ్ము సతత ముక్తి.
ఆదిశక్తిని నమ్మి అర్చించు వారికి ఆరోగ్య భాగ్యముల నందనిచ్చు దేవదేవుండు దివ్య మహిమలరయ శ్రీనివాసుడగు చెలగి నీకు అల్లుడే నుండు శేషాద్రిడలరు అతడే వెంకటేశు నామాన వెలయు జగతి, వెంకటేశు నామాన వెలయు జగతి, వెంకటేశు నామాన వెలయు జగతి, శ్రీ వెంకటేశ్వర నామాన వెలయు జగతి.
ధన్యులమైతిమి దేవా, ధన్యులమైతిమి స్వామి. మీ ఇష్ట ప్రకారము అట్లే గావింతుము.
రాజా, కందమూలాదులు తింటూ పర్ణశాలలో అతి సాధారణ జీవితాన్ని గడిపే ఆశ్రమవాసు తాము అష్ట ఐశ్వర్యాలతో తొలదూగే చక్రవర్తులు మీ తోటి దీటుగా పెళ్లి వేడుక జరిపించగలరా లేదా అని నాకు సందేహం.
మాత, మీకా సందేహం అక్కర్లేదు. ఆ దేవదేవుడు సాక్షాత్ శ్రీమన్నారాయణ. సమస్త దేవతలే ఆ శ్రీనివాసుని కళ్యాణమునకు సకల సౌకర్యాలు సమకూర్చగలరు. సంకల్పం మాత్రం కుబేరుడే స్వయంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని తదనంతర కార్యక్రమం జరిగిపోవు.
అగ్రజ
ఆకాశరాజా, ఇక ఆలస్యం ఎందులకు? ఈ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం చూడవలనని ఎందరెందరో ఎదురు చూస్తున్నారు. మీరు వెంటనే పురోహితుణ్ణి రావించి ఒక సుముహూర్తం లగ్న పత్రికను ఆ శ్రీనివాసుడికి అందజేయండి. తదనంతరం ఆ కార్యక్రమం అదే జరిగిపోతుంది.
మునీంద్ర, మీ ఆజ్ఞ ప్రకారము అట్లే గావించదను దేవి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఇంకా రాలేదు కుబేరుడు.
అమ్మా, ఈ శ్రీనివాసుండగా నీకు దిగులెందుకు తల్లి? సంకల్ప మాత్రాన లిప్త కాలంలో దేవతలందరూ ప్రత్యక్షము కారు. ఓం సకల దేవతాభ్యో నమః.
నమస్కారాలు కొట్టుమిట్టాడుతున్న శ్రీనివాసునికి తన వివాహానికి కావలసిన ధనాన్ని చేకూర్చే గురుతర బాధ్యత మీదియే.
ధనమునకు లోటు లేదు, అప్పించుటకు అభ్యంతరమూ లేదు.
లేదు లేదు.
మరి కానీ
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 అప్పిచ్చుట వడ్డీ గ్రహించుట నా వ్యాపార నిబంధన మీకు తెలియదా?
ఆర్థిక విషయమున కుబేరునికి సందేహమా?
ఆర్థిక విషయంలో సందేహం ఏమీ లేదు. కానీ నేను ఇచ్చు అప్పునకు ఈ విధాత విశ్వేశ్వరుడు సాక్షిగా ఉన్నా చాలు.
నాయన, ఇంతకీ నీ సందేహం ఏమని?
అమ్మా, నా సందేహం ఏమీ లేదమ్మా. నేను అప్పించు కాసులన్నీ వడ్డీకే సరి. మరి నా అసలు సంగతి?
నీ అసలుకు మోసం రాదులే కుబేరా. నేను వైకుంఠం రాగానే తీరుస్తాను. నిశ్చింతగా కావలసిన సొమ్ము సమకూర్పు.
అమ్మయ్యా, ఇక నాకు ఆ బాధ లేదు. ఇదిగో ధనప్రాప్తి రస్తు.
కాసేపు హరి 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 అనవే మనసా నల పారదోలరా. హరి హరి అనవే మనసా పాప చింతనల పారదోలరా. హరి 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 అనవే మనసా పాప చింతనల పారదోలరా. ఆదిదేవుడు అనంతుడితడే, శ్రీహరినామము పంకజధామము. ఆదిదేవుడు అనంతుడితడే, శ్రీహరినామము పంకజధామము. పతిత పావనుని నామస్మరణం, పతిత పావనుని నామస్మరణం మదిలో తలపగా యోచన ఏల. హరి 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 అనవే మనసా పాప చింతనల పారదోల. పరమ పురుషుని పవిత్ర మదిలో తలపగా యోచన ఏలా. పరమ పురుషుని పవిత్ర నామం మదిలో తలపగా యోచన ఏలా. రవి శశి నేత్రుడు గమనాధవుడు, రవి శశి నేత్రుడు గమనాధవుడు, గరుడ గమనుడు భవ విచారుడు, గరుడ గమనుడు భవ విచారుడు. హరి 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 అనవే మనసా, పాప చింతనల పారదోలరా.